Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు థియేటర్లో దుమ్మురేపుతూ ఉంది. ఇక ప్రీమియర్ షోల ద్వారానే రికార్డ్ క్రియేట్ చేసింది ఈ యొక్క మూవీ. ఇక ఫస్ట్ డే వసూళ్లలో కూడా మ్యాజిక్ చేసేలా ఉందని ట్రెండ్ వర్గాలు కూడా అంటూ ఉన్నాయి. ప్రీమియర్ షోల ద్వారా మొత్తంగా 20 నుంచి 25 కోట్ల వరకు కలెక్షన్ వచ్చేలా కనిపిస్తూ ఉన్నాయి. ఇక టాక్ పరంగా కూడా చూస్తే ఫస్ట్ హాఫ్ బాగుందని, సెకండ్ హాఫ్ మాత్రం కొంతగా మెప్పించలేకపోయిందని అంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ నటన, action scenes, Keeravani music highlight కాగా విఎఫ్ఎక్స్ వర్క్ కూడా అద్భుతంగా ఉన్నాయట. ఇక ఫస్ట్ హాఫ్లో పవన్ ఎంట్రీ సీన్, ఫ్రీ క్లైమాక్స్లో వచ్చే యాక్షన్ సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయని చూసిన వారు చెబుతూ ఉన్నారు. మొత్తానికి మూవీ మాత్రం మంచి టాక్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. కలెక్షన్లు మాత్రం దుమ్మురేపుతూ ఉంది అనే చెప్పాలి. ఇక దీంతో హరిహర వీరమల్లు 1st day కలెక్షన్లు సాధిస్తుందనడంలో ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందని ఆసక్తికరంగా మారింది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క మూవీ బడ్జెట్, జరిగిన బిజినెస్ బ్రేక్ ఈవెన్ కావాలంటే ఎంత రాబట్టాలని ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అయితే హరిహర వీరమల్లుకు మొత్తం బడ్జెట్ 250 కోట్ల వరకు అయిందని టాక్. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. సినిమా ప్రారంభమైనప్పుడు 150 కోట్ల బడ్జెట్ అనుకున్న షూటింగ్ ఆలస్యం కావడం వల్ల కారణాలతో 100 కోట్లు అదనంగా అయిందట. అంచనాలకు తగ్గట్లుగానే ఫ్రీ బిజినెస్ కూడా బాగా జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోనే 102 కోట్ల వరకు థియేటికల్ బిజినెస్ జరిగినట్లు సమాచారం. ఇక కర్ణాటక, ఇండియా కలుపుకొని 12 కోట్లకు పైనే జరిగింది. ఓవర్సీస్లో 10 కోట్లు జరిగినట్లు తెలుస్తూ ఉంది. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా 126 కోట్ల థియేటికల్ బిజినెస్ జరిగింది. ఈ లెక్కన తెలుగు రాష్ట్రాల్లోనే 3 కోట్ల వరకు డిస్ట్రిబ్యూషన్ షేర్ జరిగింది. ఇక 210 కోట్ల వరకు గ్రాస్ రాబట్టాల్సి ఉంది. వరల్డ్ వైడ్గా అయితే 127 కోట్ల నుంచి 130 కోట్ల వరకు షేర్. అయితే 200 కోట్ల నుంచి 260 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్లు రాబట్టాలని ట్రెండ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక హరిహర వీరమల్లు టాక్ కూడా బాగా ఉండడంతో ఫస్ట్ డే కూడా ఈ యొక్క మూవీ మంచి కలెక్షన్లు రాబట్టేందని అంటూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క మూవీకి సంబంధించిన కలెక్షన్ల న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.